కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామ ఉప సర్పంచ్ సలాది శ్రీనివాస్ బాబు జన్మదిన వేడుకలు ప్రముఖ అడ్వకేట్ పులగం రామకృష్ణారెడ్డి, జనసేన పార్టీ నాయకులు తూము చక్రధర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మండలం వలసపాకల్లో అభిమానులు, జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన వేడుకల్లో సలాది శ్రీనివాస్ బాబు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేసిన శ్రీనివాస్ బాబును మరువలేమని, భవిష్యత్తులో పార్టీలో మరిన్ని పదవులు అందుకోవాలని ఆకాంక్షించారు. అలాగే లాయర్ గా, గ్రామ ఉప సర్పంచ్ గా ఎన్నో సేవలు అందించి ప్రజల కోసం నిలబడే వ్యక్తిగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోరమండల్ వర్కర్స్ హెల్పర్స్ అధ్యక్షులు శ్రీనివాస్, సలాది నాగబాబు, జనసేన నాయకులు, సలాది యూత్ సభ్యులు, గ్రామస్తులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అన్న జన్మదినం సందర్భంగా మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి సలాది ఫ్రెండ్స్ సర్కిల్ అభిమానులు.
కార్యక్రమానికి వచ్చినటువంటి మన కార్యకర్తలకు, అలాగే శ్రీనివాసబాబు గారి అభిమానులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాల్లో మా వంతు మా కోరమండల వర్కర్స్ యూనియన్ లీగల్ అడ్వైజర్గా మాకు ఇలాంటి పెద్ద ఆయన దొరకడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. మంచి సంఘ సేవకర్త, అలాగే మంచి హెల్ప్ అన్ని విధాలు కూడా మాకు.
మంచి రోజు ఈరోజు. Saladi Srinivas Babu is my heart, is my well wisher in all aspect. మన ఎమ్మెల్యే గారికి కుడిభుజంగా ఉండి కాకినాడ వలసపాకలో ఆయన మన ఎలక్షన్ క్యాంపెయిన్ దగ్గరుండి చేశారు. ఆయన ఈ రోజున ఇలాగ ప్రతి కార్యకర్త హార్ట్ఫుల్గా చేసిన వల్లనే మన ఎమ్మెల్యే గారు 72,000 మెజార్టీతో నెగ్గారనడానికి కారణం ఇలాంటి కార్యకర్తల్ని వాళ్ళ సపోర్టు, హార్ట్ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఈరోజు ఎమ్మెల్యే అవడానికి కారణం. సలాది శ్రీనివాస్ బాబు కూడా మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని, ఆయనకు మంచి ప్లాట్ఫామ్ ఉందని ఒక 5 సంవత్సరాల క్రితం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వైఫ్ చేతిలో చెయ్యేసి నేను చెప్పాను, శ్రీనివాస్ బాబు గారికి మంచి భవిష్యత్తు ఉందండి, మీరు కష్టపడితే మంచి పొజిషన్కి వెళ్తారని చెప్పాము. ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా అదే ఉంది, ఆయనకు కూడా పర్సనల్గా చెప్పారు. ఈ సదవకాశాన్ని శ్రీనివాస్ బాబు మంచి భవిష్యత్తుకి వెళ్ళాలి, తర్వాత మంచి యాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you బాబు.
తర్వాత కార్యకర్తల్ని ఎవరిని వదలకుండా అందరినీ కలుపుకుంటా వలసపాకల్లో మీ జెండా పాటాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఆత్మీయుడు, మాకు మంచి మిత్రుడు, మరి మా సలాది శ్రీనుబాబు అన్నగారి పుట్టినరోజుకి ఇలా విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇంతమంది అభిమానులు, ఇంతమంది చాలా కన్నుల పండుగగా చేశారు ఈ ఫంక్షన్ని.
భారీ కేక్ని ఈయన చేత కట్ చేయించారు. చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఈయన ఎప్పుడూ ప్రజాసేవలో నిత్యం నేనున్నాను, మీకు ఎంత కష్టం వచ్చినా మీ వెనకాల నేను ఉన్నానని చెప్పి మా అందరికీ ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు. ఆ ధైర్యమే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మరి ఈయన ఎప్పుడూ ప్రజాసేవలో నిమగ్నమైన ఉప సర్పంచ్ నుంచి ప్రస్థానం మొదలుపెట్టి అదేవిధంగా ఉమ్మడి జిల్లాల రాధా మిత్రమండలి అధ్యక్షుడిగా, అలాగే కాపుసేన కాపు యువత అధ్యక్షుడిగా, అదేవిధంగా మరి సీనియర్ జనసేన నాయకులుగా ఇలా విభిన్న ప్రజల కోసం విభిన్న పాత్రలు చేస్తూ ఈ మధ్యకాలంలో ఆయన ఒక సినిమాలో కూడా నటించడం జరిగింది. అది మాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి న్యాయవాదిగా కూడా ప్రాక్టీస్ చేస్తూ అంటే ప్రజలకి ఏవైతే అవసరం ఉన్నదో దానికి ఈయన ప్రత్యామ్నాయంగా నిలబడుతూ మరి ఇంతమంది ప్రజల అభిమానాలను చూరగొన్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రజాసేవలో మన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి యొక్క కోరిక మేరకు, అభీష్టం మేరకు ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో మరింతగా రాజకీయంగా అంటే ఒక ప్రజాసేవకి రాజకీయం కూడా తోడవుతే మరింతగా మరి ప్రజలకు సేవ చేయొచ్చని ఈరోజు మా శ్రీనివాస బాబు గారు నిరూపించారు. మరి చాలా ఆనందం అండి. మరి ఇటువంటి వ్యక్తికి అంటే మంచి ఏదైనా రాజ్యాంగబద్ధమైన పదవి లభించి ఆయన చేసి ప్రజాసేవకి మరింత రహదారి కింద రావాలని చెప్పేసి నా అభిలాష. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడే జస్ట్ ఒక శుభవార్త తిన్నాను. ఎందుకంటే ఎల్లుండు మా చిరంజీవి గారి బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు సతీ సమేతంగా పిఠాపురంలో వరలక్ష్మి మన గుడిలో వరలక్ష్మి వ్రతం నిర్వహించి 12,000 మంది స్త్రీలకి సామూహికగా వరలక్ష్మి వ్రతం చేసి చీరలు పంచుతారని చెప్పేసి వార్త ఇప్పుడే తెలిసింది. మరి ఈ నా పుట్టినరోజు సందర్భంగా ఆ వార్త రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మరి చెప్పాలంటే మా శ్రీనివాస బాబు గారిని చూస్తుంటే మాకు వలసపాకల పవన్ కళ్యాణ్ గారు అండి. ఎందుకంటే ఆయన చూస్తే ఆ ఎనర్జీ వస్తుందండి. ఆ పవన్ కళ్యాణ్లో ఉన్న కసి, పవన్ కళ్యాణ్లో ఉన్న నీతి, పవన్ కళ్యాణ్ ఉన్న నిజాయితీ ఎప్పుడు మా సలాది బాబు గారిలో కనపడుతుందండి. అందుకని నా కోరిక ఏంటంటే మా సలాది బాబు గారు మా చిరంజీవిలాగా ఎప్పుడు సేవా దృక్పథంతో మా పవన్ కళ్యాణ్ గారు పోరాటపడితో ముందుకు సాగాలని చెప్పి ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. అంతే తప్ప ఈశ్వరుడు ఒకటే ప్రార్థిస్తున్నాను, రాజ్యాంగబద్ధమైన పదవి మా సలాది ఆయనకు దక్కాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నానాజీ గారికి ఈ విధంగా కూడా నేను నా అభీష్టాన్ని తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మరి మీరు అధిష్టానానికి చేర్చారు సార్ ఈ వార్తని.